బెంగళూరులో ఒక వ్యవహారం నడుస్తూ ఉంది. ఏం నడుస్తూ ఉంది బెంగళూరులో అంటే, బెంగళూరులో భాష ఏంది? కర్ణాటక కన్నడ మాట్లాడాలి. కన్నడలో తప్ప వేరే ఇంకా ఏ భాషలో ఆ షాప్ యజమానులు అంటే బిజినెస్ చేసుకున్నటువంటి వ్యాపారుల షాపుల పేరు ఉన్నా కానీ దాంట్లోని వాళ్ళ దాంట్లో మీద దాడులు చేస్తున్నారు. ఇంకో ఇట్లా ఇగో పోయి దాడులు చేస్తున్నారు. ఇగో ఇదంతా ఎవరు చేస్తున్నారు? అక్కడ కర్ణాటకలో ఉన్నటువంటి కొంతమంది చేస్తున్నారు. దీని వెనకాల ఎవరున్నారు ఏంది అనేది చూస్తే ఆడ కర్ణాటక కన్నడలోనే ఉండాలి భాష, వేరే దాంట్లో ఉంటే వాళ్ళందరూ ఇట్లాంటివన్నీ తీసేస్తున్నారు. ఇట్లాంటివన్నీ తీసేస్తున్నారు, ఇట్లాంటివన్నీ చేస్తున్నారు అక్కడ. తెలుగులో అంటే అక్కడ కన్నడలో లేని బోర్డులు ఇంగ్లీష్లో ఉన్నా వేరే భాషల్లో ఉన్నా ఎట్లా హిందీలో ఉన్నా ఆ బోర్డుల మీద దాడి చేస్తున్నారు, ఆ షాపులను మూయించేస్తున్నారు. ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఉంది ఏది అక్కడ. సో కాబట్టి ఇక చూడండి, ఇక చూడండి ఎట్లా చేస్తారు. ఇగో ఇక చూడు, ఇదంతా అదే భాషకు సంబంధించినటువంటి వ్యవహారం. ఇగో రైట్, దీన్ని నేనేమంటున్నా అంటే సరే అలాగ ఆ భాష అభిమానము అది ఏమైనా ఉండొచ్చు, మనకు సంబంధం లేని విషయం. ఎందుకంటే తమిళనాడులో కూడా ఇట్లాంటి వ్యవహారం జరుగుతూ ఉంటుంది, దాంట్లో తప్పేం లేదు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటి అంటే కర్ణాటకలో బెంగళూరు లాంటి ప్రాంతంలో కర్ణాటకలో చాలామంది మన తెలుగు వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా చిన్న చితక బిజినెస్లు ఉంటాయి, చిన్న చితక షాపులు ఉంటాయి. వాళ్ళు అక్కడ తెలుగులోనో ఇంగ్లీష్లోనో లేకపోతే హిందీలోనో ఏ విధంగా ఒక బోర్డులు పెట్టుకొని ఉంటారు. వాళ్ళ మీద కూడా చాలామంది మీద దాడులు జరుగుతున్నట్టు మనకు తెలుస్తోంది. మరి ఆ విషయంలో ఇక్కడ ప్రభుత్వం ఏమి స్పందిస్తుంది? వెంటనే అక్కడ జరుగుతున్నటువంటి దాడిని ఖండిస్తుందా? ఖండించాలి, వెంటనే దాడిని ఖండించాలి, అక్కడ దాన్ని సమీక్షించాలి, అక్కడ ప్రభుత్వంతో మాట్లాడాలి, అక్కడ నష్టపోయినటువంటి వాళ్లకు నష్టపరిహారం కూడా చెల్లించాలి. చెల్లిస్తుందా మరి? ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందిస్తుందా? స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఉన్నది కూడా ఎవరో కాదు కదా, ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అక్కడ ఉంది. మరి వాళ్ళతో మాట్లాడతారా? ఇదే కాంగ్రెస్ పార్టీకి ద్వంద్వనీతి ఉంటుంది. అప్పట్లో కేసీఆర్ చెప్పింది గుర్తుకుందా? ఇదే కాంగ్రెస్ పార్టీకి ద్వంద్వనీతి ఉంటుంది. అప్పట్లో ఏంది మన తుమ్మిడిహట్టి బ్యారేజ్ సంబంధించి మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడిండు, వీళ్ళు ఇక్కడ ఒక తిరిగా మాట్లాడతారు, అక్కడ ఒక తిరిగా మాట్లాడతారు. అట్లాగే బెంగళూరులోనేమో నాను కన్నడ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, కానీ వీళ్ళు ఏమంటారు, ఇండియన్ అలయన్స్ అని చెప్పేసి ఒక దుకాణం పెట్టుకుంటారు, దాంట్లో అందరం కలిసి ఉండాలి, ఇండియాని ముందుకు తీసుకుపోవాలి అంటారు. మరి ఇదేం దుర్మార్గం? బెంగళూరులో గిదేంది నీ పాలనలా, గిదేంది అంటున్నా. రేవంత్ రెడ్డి గారు మీకు ఇంగ్లీష్ వస్తే చదువుకోర్రి, దీని మీద ఒకసారి సమీక్ష చేయర్రి, మన వాళ్ళ మీద అక్కడ దాడులు జరుగుతుంది దాన్ని ఖండించుర్రి, ఆ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి తీరు మీద వాళ్ళ వ్యవహార తీరు మీద ఖండించుర్రి, నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించుర్రి. లేదనుకుంటే ఇక మీకు విజ్ఞత లేనట్టే, తెలంగాణ ప్రాంత ప్రజలకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి భద్రత లేనట్టే.
అసలు ఒకసారి ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇదే హైదరాబాద్లో దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాలకి వెళ్ళి వచ్చి ఇక్కడ బతుకుతారు. ప్రతి రాష్ట్రం నుంచి వచ్చి బతుకుతారు ఇక్కడ. ఎన్నడైనా ఈ 10 సంవత్సరాలలో ఒక్కరి షాపుల మీద దాడులు జరిగినాయా? చూపిస్తారా మీరు ఒక్కటన్నా? జరగలే. అందరినీ మనం కడుపులో పెట్టుకొని చూసుకున్నాం. ఎందుకంటే ఈ హైదరాబాదు, ఈ రాష్ట్రము, ఈ దేశము అంతా మనదే అనేటువంటి ఒక భావనతో ఉన్నాం కాబట్టి మనము ఎవరి మీద ఏం చేయలే. ఇవాళ ఇంతమంది తెలంగాణ రాష్ట్రం మీద విషం చిమ్ముతున్నాయి, పచ్చకుక్కలు ఉన్నాయి. ఆ పచ్చకుక్కలకు సంబంధించిన ఆ కులగజ్జికి సంబంధించినటువంటి షాపులు, బిజినెస్లు చాలా ఉన్నాయి. ఒకవేళ చేయాలనుకుంటే ఎన్నడో ఈ 9 ఏళ్లలో వాళ్ళ తోకమట్ట ముడిచి పారగొడదుము కరకట్ట దాకా. కానీ చేసినామా? చేయలే. వాళ్ళు మన వాళ్ళే, వీళ్ళు మన వాళ్ళే, అంతా మన వాళ్ళే అని మనం కడుపులో పెట్టుకొని చూసుకున్నాం. కానీ అక్కడ కర్ణాటకలో ఏం జరుగుతుంది? అక్కడ కర్ణాటక కన్నడలో లేనటువంటి వాళ్ళ మీద, నాన్ కన్నడీల మీద దాడులు జరుగుతున్నాయి, వాళ్ళ షాపుల మీద దాడులు జరుగుతున్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి మందలించి ఆ కన్నడను ఖండించి ఆ నష్టపరిహారం చెల్లించాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. సో మరి ఏం చేస్తారు అనేది చూడాలి.